నమస్కారం, Mahathi Bhakthi ఛానల్కి స్వాగతం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితుడు chebiyyam kiran sharma గారు. నమస్కారం గురువు గారు.
అష్టైశ్వర సిద్ధిరస్తు.
మిషన్ మార్స్ జరుగుతుంది కదా సార్ ఇప్పుడు. సో ఇప్పుడు మనం ఆ మార్స్ మీదకి, చంద్రుని మీదకి వెళ్ళిపోయినట్లయితే, అది సక్సెస్ అయితే ఆ మిషన్ మార్స్ అనేది మనకి ఏమన్నా మారే అవకాశాలు ఉంటాయా? జ్యోతిష్యం ప్రకారం గ్రహస్థితి కావచ్చు, వాస్తులో కావచ్చు, ఏమన్నా అక్కడ కూడా పనిచేస్తాయంటారా?
అంటే మీ ప్రశ్న సగం అర్థమైంది నాకు, సగం అర్థం కాలేదు. అంటే మనం అక్కడ నివాస యోగ్యంగా ఉంటుందని అడుగుతున్నారు మీరు నన్ను?
అవును.
అంటే ఒకటి విషయం, అంటే ఎవడన్నా మీకు విషయం చెప్పాడా అంటే, ఎవడన్నా అన్నవాడు ఇదే తప్పుగా అనుకో నాకు అభ్యంతరం లేదు. ఎవడన్నా జ్యోతిష్ కూడా చెప్పాడు ఇలాంటి అవకాశం?
అంటే చాలా వరకు వింటున్నాం కదా సార్ బయట, లేదు సోషల్ మీడియాలో చూస్తున్నాం.
లేదంటే రైట్, ఎటువంటి చెత్త చెదారాన్ని చెప్పేటువంటి వ్యక్తులు చాలామంది ఉంటారు. ఒకటి ఏంటంటే మానవ మాతృలకి అక్కడ ఉండగలిగేటువంటి అవకాశం కష్టం. అగ్నిర్మూర్ధ దివక్కకుత్పతి పృథివ్యా అయం అపాగుం రేతాగుం సిన్వతి. భూమికి దగ్గరగా ఉన్నటువంటి గ్రహాల్లో బుధుడితో పాటుగా ఈ అంగారకుడు దగ్గరగా ఉన్నాడు. కానీ చంద్రుని మీద మనం బతకడమే కష్టం. చంద్రుడి మీద బతకడమే కష్టం అంటే నీ యొక్క పర్సనాలిటీకి ఇంకో 150 కేజీలు పెట్టుకుంటే కానీ అక్కడ నడవలేవు. అలాంటిది అక్కడ నీకు భూపుత్రుడి మీద, అంటే భూపుత్రుడు ఎవరు అంటే కుజుడే. కుజగ్రహం మీద నీకున్నటువంటి వాయు సాంద్రత విపరీతమైనటువంటి గాఢత్వంతో ఉంటుంది. అక్కడ వచ్చేటువంటి వాయువులు, వేడి గాలులను భరించాలంటే మన శరీరము 150 డిగ్రీల సెల్సియస్ ఇక్కడ మనం రెడీగా ఉండాలి. అక్కడ అంత ఉష్ణోగ్రత ఉంటుంది. కాబట్టి మరి ఎందుకు మిషన్ మంగళ మిషన్ అంటే మిషన్ మంగళ అని పెట్టారు అంటే అక్కడ ఖనిజాలు చాలా ఉన్నాయి. అంటే మన భూ ప్రపంచానికి భూమి మీదకి 6 రెట్లు ఎక్కువగా ఖనిజాలు అక్కడ ఉన్నాయి. 6 రెట్లు అంటే కనీసం మనకి 1,00,000 సంవత్సరాలకి సరిపడేటువంటి ఖనిజ సంపద పైన ఉంది. దానికోసమని మిషన్ మంగళ పెట్టారు. అంటే అక్కడ వచ్చేటువంటి ఇసుక వల్ల కావచ్చు, ఖనిజాల వల్ల కావచ్చు, అంటే పటిష్టమైన నిర్మాణం కోసం కావచ్చు, అక్కడ తెచ్చి వచ్చిన పదార్థంతో ఇక్కడ పెద్ద పదార్థం తయారు చేయొచ్చు. అంటే చిన్న ఒక పదార్థంతో ఇక్కడ పెద్ద ఎత్తున ఏదైనా తయారు చేయగలిగే అవకాశం అలాంటిది ఉంది. కాబట్టి అక్కడ మిషన్ మంగళం చేస్తున్నారు. నివాస యోగ్యంగా ఉండగలిగేది కేవలం ఒకే ఒకటి చంద్రుడి మీద ఒకటే. ఇంకా మీకు ఏ గ్రహం మీద ఉండేటువంటి సాంద్రత ఎక్కువ అక్కడ. కాబట్టి అక్కడ మనం ఉండగలిగేటువంటి అవకాశం కష్టం. ఎవరైనా అలా చెప్పుంటే మాత్రం అది అబద్ధం, అలాంటి నమ్మకండి. అంటే మేషరా ఇంకా కొద్ది ముందుకెళ్ళి నాలాంటి వాడు మేషరాశికి వృశ్చిక రాశికి అంగారగ్రహం మంచిది అంటే ఓకే పర్లేదు, అక్కడ దాకా పర్లేదు, నెక్స్ట్ ఉంది కాబట్టి, భూమికి నెక్స్ట్ ఉంది కాబట్టి ఓకే. అలాగే ధనుసు రాశికి మీనరాశికి గురుగ్రహం మంచిది అన్నారు అనుకోండి, ఎంత దూరం వెళ్దాం? మన ప్రయాణమే 1,00,000 సంవత్సరాలు, మన ప్రయాణమే 1,00,000 సంవత్సరాలు, 1,00,000 కాంతి సంవత్సరాలు.
అవును.
మరి ఎప్పుడు చేరుకుంటాం ఆయన దగ్గరికి మనం? ఇంకా మిషన్ మంగళ ఇప్పుడు వెళ్తుంది, ఇంకా అది ఇంకా ప్రయాణం జరుగుతోంది, ఇంకా అది ఎప్పుడు వెళ్తుందో తెలియదు మనకి. సో అలాంటిది మనం గురువు గారి గ్రహం దగ్గరికి వెళ్ళాలంటే ఇంకా ధనుసు మీనరాశి వరకు వెళ్ళాలంటే కష్టం. కాబట్టి ఇలాంటివన్నీ చెప్పేటువంటి కట్టుకథలు పిట్టకథల్ని నమ్మి మిమ్మల్ని మీరు తగ్గించుకోకండి. కొద్దిగా బుద్ధి పెట్టి సైన్స్ మంచిదని కాదంటే నేనేంటంటే సైన్స్ నమ్మనని చెప్పండి. సైన్స్ అంత I accept science because of science also one of the part of my వేదం. నీకు సైన్స్ నా వేదం భాగం కాదు, నా వేదంలో ఇంత భాగం సైన్స్. కాబట్టి సైన్స్ వ్యతిరేకిస్తాను, వాడు నాకు పుట్టినటువంటి పిల్లగాడు అనుకుంటాను కదా. కాబట్టి సైన్స్ ఎప్పుడు వ్యతిరేకించలేదు. కానీ మీరు చేసేటువంటి పని, ఇప్పుడు మీరు అంటున్నారు చంద్రలోకం ఉంది, ఇంకో లోకం ఉంది అంటున్నారు కదా, మనకి శాస్త్రం చెప్పినది కదా, అతల వితల సుతల రథాతల మహాతల పాతాళలోకానాం. మీకు పెళ్ళి తెలుస్తుంది, మీ పెళ్ళి అయ్యగారు మంత్రాలు చదువుతారు. మీ ఫోటో వైపు ఫోజు ఇవ్వకపోతే, ఇట్లాంటి కెమెరా డిస్టర్బ్ చేయకపోతే మీరు మంత్రాలు వింటే చెప్తాడు. అతల వితల సుతల రసాతల మహాతల పాతాళలోకానాం భూర్భువ సువర్లోక మధ్యగదాన అంటే పైన 7 లోకాలు, కింద 7 లోకాలు ఉన్నాయి. అంటే 14 లోకాలు ఉన్నాయి మనకి.
అవును.
ఇది ఇప్పుడు ఈ మంత్రాలు మీ అమ్మమ్మ విన్నది, మీ అమ్మమ్మ అమ్మమ్మ విన్నది, ఆయన నానమ్మ నానమ్మ విన్నది, అందరూ విన్నారు. అంటే దాదాపుగా 100 ఏళ్ల క్రితం అనుకుందాం సపోజ్ ఈ మంత్రాలు ఉన్నాయి కదా. మరి 100 ఏళ్ల క్రితం మిషన్ మంగళ ఎక్కడుంది? 100 ఏళ్ల క్రితం మిషన్ మూన్ ఎక్కడుంది? అంటే అప్పుడు లేవుగా.
అవును.
మరి అప్పుడు లేనటువంటి మంత్రాలు చెప్పబడింది కదా 7 లోకాలు అని చెప్పేసి.
అవును.
భూమి ఎక్కడ దాకా ఉన్నాడు? భూమి నుంచి 7 లక్షల సుమారు దూరంలో మనకి చంద్రుడు ఉన్నాడు, ఇంత దూరంలో రవి ఉన్నాడు, 8 లక్షల కిలోమీటర్ల రవి ఉన్నాడని చెప్పి స్పష్టంగా చెప్పబడింది కదా.
అవును.
మరి ఎవడు చెప్పాడు ఈ విషయాలన్నీ? కాబట్టి నా శాస్త్రంలో ఉన్నటువంటి విషయాలు, నా వేదంలో ఉన్న విషయాల్ని తక్కువ అంచనా చూపించేటువంటి అవకాశం మీకు లేదు, అంత అర్హత కూడా మీకు లేదు. ఈ సైంటిస్టులకు ఎవరికి కూడా అంత అర్హత లేదన్న విషయం నేను గట్టిగా చెప్పగలుగుతాను, దానికి ఇబ్బంది లేదు. కాబట్టి మిషన్ మంగళ అనేది అక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపద తీసుకురాగలిగితే కొంతవరకైనా ఇక్కడ ఈ అణుబాంబులు లాంటివి మనం నాశనం చేసి అనుకూలవంతమైన వాతావరణం అంటే క్రియేట్ చేయగలిగే అవకాశం ఉంటుందా? అక్కడి నుంచి పదార్థం తీసుకొస్తే రైతుకు ఉపయోగపడే అవకాశం ఉంటుందా? లేదా టెలికమ్యూనికేషన్ వ్యవస్థ కానివ్వండి, ఇతరత్ర మనం అభివృద్ధి పొందడానికి ఏదన్నా ఉపయోగపడుతుందన్న భావనతో అక్కడ ఖనిజాలను తీసుకురావడానికి ప్రయత్నం తప్ప అక్కడ మనం వెళ్ళి నివాస యోగ్యంగా ఉండేటువంటి అవకాశం ఇంపాసిబుల్, మిషన్ ఇంపాసిబుల్. అది విషయం గుర్తుపెట్టుకోండి.
ఇప్పుడు ఈ మిషన్ ఇంపాసిబుల్ అయితే
అంతే. ఈ మిషన్ సక్సెస్ అవుతుంది, మిషన్ మంగళ సక్సెస్ అవుతుంది, కానీ మన వెళ్ళి మిషన్ మాత్రం ఇంపాసిబుల్.
మనం వెళ్ళే మిషన్ కాదంటారు.
మనం వెళ్ళి నివాసించే మిషన్ మంగళ్ అది ఎట్టి పరిస్థితుల్లో సక్సెస్ అవ్వదు.
చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అందించారు గురుగారు, ధన్యవాదాలు.
శుభమస్తు, అఖండ ఐశ్వర్యమస్తు, సర్వే జనా సుఖినో భవంతు.